అదే
నువ్వు పక్కరా, నువ్వే అడ్డం సెట్టు కాదు.
ఓకేనా?
సారీ, ఈ జత లేదండి కలిపి.
కిషోరు, మన వాళ్ళు కోర్టు ఖాళీ చేసి రండి. ఎవరు ఇతరులు లోపల ఉండకూడదు, అందరూ బయటికి రండి.
బండి ఏం చేశారు మీరు?
ఆయన కానండి సార్.
నా ఐదో జత కదా, నాలుగా? నాలుగా? కొలిమిపాటి శ్రీనివాసరావు, thank you అన్న. ఏం సూపరు సూపర్ అన్న, కరెక్ట్ అన్న. ఈ గిత్తల పేరు ధోని తిలక్ వర్మ అంట. తిలక్ వర్మ బాగా పర్ఫార్మెన్స్ చేస్తాడు, ధోని బాగా పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడండి. లైక్లు సబ్స్క్రైబులు తిలక్ వర్మకి ధోనికి మామూలుగా ఇవ్వండి.
ఏం రాలేదండి, వస్తాయి.
ధోని తిలక్ వర్మ, thank you అన్న.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధోని, తిలక్ వర్మ. కుడివైపు గిత్త ధోని, లెఫ్ట్ దాపటి గిత్త తిలక్ వర్మ.
చైన్లు, బ్రేస్లెట్స్ ఏదైనా ప్రతి ఆభరణం
తెల్లగిత్త ధోని, కొద్ది మైలుగిత్త తిలక్ వర్మ.
హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును.
తిలక్ వర్మ లాగుతాడు, ధోని లాగుతాడు.
1 గ్రాము నుండి 10 గ్రాముల వరకు గోల్డ్ కాయిన్స్ మరియు సిల్వర్ కాయిన్స్ లభించే ఏకైక 999 hallmark showroom Sharadamba jewellers.
చూద్దాం. Come on come on Tilak Varma, come on Dhoni ముసలాడు.
మిమ్మల్ని మెరిపించే ప్రతి క్షణం కోసం తప్పక విచ్చేయండి.
తిలక్ వర్మ నువ్వు యంగు లాగాల.
Sharadamba jewellers, main road, Narasaraopet.
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Partner.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆజాద్ గారి, ఆజాద్ సారీ.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్ని ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రమొక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొసలు కొడుతుంది తిలక్ వర్మ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బుర్రముక్క సాంబిరెడ్డి గారు ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ పుల్స్ పత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వాటర్ ట్యాంకర్ త్వరగా వచ్చే గిత్తల దగ్గర నీళ్లు నింపాలి. అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి డ్రమ్ముల్లో కూడా నీళ్లు నింపాలి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి.
ప్రసాదరావు ప్రజెంట్ లైవ్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
Bro like చేయని వారిని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వారు ఎక్కువ మంది సజెషన్ చేస్తారు వీడియోలు.
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సారీయే కదా, సారీయే కదా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్నా, సారీయే సారీయే
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వాటర్ ట్యాంకర్ గిత్తల దగ్గర నింపొచ్చి ఇక్కడ కూడా ఈ డ్రమ్ముల్లో కూడా నింపాలండి. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. కోర్టులో పనిచేసే వెంకట్రావు అక్కడ డ్రమ్ముల దగ్గర పొంచి ఇక్కడ డ్రమ్ముల్లో కూడా ఒకసారి నింపాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఎన్ఆర్ బుల్స్ కొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
అన్న. ఇంకా లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాను అన్న.
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
మంచి కాంపిటీషన్ గిత్తలన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాగార్జున ఆదినారాయణ వేదిక మీదకి రావాలి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి.
ఏ కంగారు పడమా, కంగారు పడమా.
3 నిమిషములు ఉన్నది.
కె రంగనాయకులు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 218 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు
చిలుకూరు బ్రహ్మయ్య శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
తాడేపల్లి ఎస్ఆర్ ప్రాజెక్ట్ 218 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
ధోనియే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడండి, సీనియర్.
శారదాంబ జ్యువెలర్స్ ప్రతి మహిళా జీవితంలో కలలుగనే
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
శారదాంబ జ్యువెలర్స్
30 సెకండ్లు ఉన్నది.
తిలక్ వర్మ కొంచెం మెత్తబడుతున్నాడు.
అపరూప
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి. చెన్నాకొన్న ఒక చేతితో, చెన్నాకొన్న ఒక చేతితో. సమయము పూర్తయినది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్తల పేరు, తెల్ల గిత్త పేరు ధోని అండి. ఈ గిత్త పేరు తిలక్ వర్మ అండి. మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆరుపళ్ళ విభాగంలో నాలుగో జత పోటీలో పాల్గొన్నాయి. మంచి ప్రదర్శన ఇచ్చాయండి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3059 అడుగుల 3 అంగుళములు.
చూసారా తనా
3059 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మొదటి.